హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Voice of Lakshmi.
ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి అంగులూరి అంజనీదేవి గారు రచించిన అందమైన మనసు అనే ఒక చక్కటి నవలను ధారావాహికంగా వింటున్నాం కదండి. ఇక ఆరో భాగాన్ని మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నవల నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక నవలలోకి వెళ్ళిపోదామా? ఇలా జరిగిందేంటి సూర్యదేవ్? ప్రియాంక నా లవరేమిటి? చెప్పినా సహస్రలా నమ్మింది అన్నాడు బాధగా. అతని ప్రయత్నం అతను చేశాడు వినిల్, వర్కౌట్ అయింది అన్నాడు సూర్యదేవ్. దీనివల్ల నేనెంత లాస్ అయ్యానో అతనికి తెలీదు సూర్యదేవ్ అన్నాడు బాధగా. అతనికి కావలసింది నీ లాస్ కాదు, ఆయాచితంగా నీ దగ్గర దొరికే నీ డబ్బు. కేవలం డబ్బు కోసమే అలా చేశాడు. అందుకే డబ్బు ఇస్తాననగానే ఆశపడే వాళ్ళని నమ్మకూడదు. ఒక రకంగా చెప్పాలంటే అతనికి అలా చేయాలన్న దుర్మార్గపు ఆలోచన, అవకాశం నువ్విచ్చిన డబ్బు వల్లనే వచ్చాయి. నేను అలా అనుకోలేదు, నేను చేసేది హెల్ప్ అనుకున్నాను. ఒక చిన్న అబద్ధంతో నా పతనాన్ని చూశాడు. ఒక డాక్టర్గా నా హోదా, పలుకుబడి మొత్తం పోయాయి. నా లైఫ్లో ఇలాంటి చెడు మార్పులు వస్తాయని నేను ఊహించలేదు. అతను నిజంగా మనిషి కాదు అన్నాడు కోపంగా. ఇప్పుడు మనకు కావాల్సింది అతను ఏమిటి అన్నది కాదు, సహస్ర కావాలి. ఇదంతా సహస్ర నోటీస్కి చేరేలా చూడాలి. చూడటం కాదు, మనమే ఆమె దగ్గరికి వెళ్ళాలి. నువ్వు ఒక్కడివే వెళ్తే ఉపయోగం లేదు, నేను నివేద నీతో వస్తాం అన్నాడు సూర్యదేవ్. నివేదన? ఆమె పేరు వినగానే తడుచుకున్నాడు వినిల్. నివేద వైపు చూడకుండా అవసరం లేకపోయినా మొబైల్ పట్టుకున్నాడు. అది చూడగానే సూర్యదేవ్ పక్కన ఉన్న నివేద మెల్లగా లేచింది. ఎదురుగా ఉన్న వినిల్ దగ్గరికి వెళ్ళింది. అతని పక్కన ఉన్న చైర్లో కూర్చుంది. బావా అంది. ప్లీజ్ నివేద వెళ్ళు, నాకు నీతో మాట్లాడడం ఇష్టం లేదు అన్నాడు వినిల్ మొబైల్లో నుంచి చూపు తిప్పకుండా. అన్నయ్య చేసిన దానికి సిగ్గుపడుతున్నాను బావా, ఇలా చేస్తాడనుకోలేదు. అదెంత వెధవ పనో నాకు తెలుసు. అందుకే నీ వైపు తలెత్తి కూడా చూడలేకపోతున్నాను. నీ పక్కన కూర్చుని నీతో మాట్లాడాలంటేనే ఇబ్బందిగా ఉంది. కారణాలేమైనా నేను కూడా నిన్ను బాధ పెట్టాను. నాకు తెలుసు బావా, నువ్వు మా ఇద్దరిని క్షమించవు. కానీ తప్పులు చేయటం, తప్పులు మాట్లాడటం చేయకుండా ఎవరైనా ఉన్నారా అంది. ఆమె ఇంకా ఏమో అనబోతుంటే ఆమె వైపు చేయి చూపి ఆపాడు వినిల్. ఓకే ఓకే నివేద, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు తెలుసు. గతాన్ని గుర్తు చేయకు, నాకిష్టం లేదు అన్నాడు. ఒక క్షణం ఆమె మాట్లాడకుండా ఆగిపోయింది. ఆ తర్వాత అలాగే బావా అంటూ ఎప్పట్లాగే వెళ్ళి సూర్యదేవ్ పక్కన కూర్చుంది. వెరీ గుడ్ వినిల్, రేపు మన ముగ్గురం అరుణాచల్ వెళ్దాం. మా వాళ్ళకి చెప్పి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయిస్తాను అన్నాడు సూర్యదేవ్. ఓకే అలాగే చేయించు అన్నాడు వినిల్. అతనికి సహస్రను ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఉంది. వెంటనే నివేద వైపు చూశాడు. ఆమె మాట్లాడే స్థితిలో లేదు, తల వంచుకునేటో చూస్తోంది. జరిగిందేదో జరిగిపోయింది, నా కారులో ఇంటికి వెళ్దాం రా నివేద పిలిచాడు వినిల్.
నేను రాను బావా. ఎందుకు? నా మీద మావయ్య కోపంగా ఉంటారు. మరెక్కడుంటావు? ఊరు వెళ్తావా ఈ టైంలో? వెళ్ళను, మధురిమ హాస్టల్లో ఉంటాను. ఇక ముందు అక్కడే ఉంటాను. రోజు కాలేజీకి వెళ్ళాలిగా అంది నివేద. హాస్టల్లో ఉండి కాలేజీకి వెళ్తావా? హా, ఇక ముందు ఎవరి ఇళ్లలోనూ ఉండను అంది అభిమానంగా. ఆమెలోని ఆత్మాభిమానం వినీల్కి అర్థమైంది. సూర్యదేవ్ ఆమె పక్కనే ఉన్నాడు. సరే నీ ఇష్టం, ఇక నేను వెళ్తాను అంటూ చేయి చాపి సూర్యదేవ్ చేయందుకున్నాడు. అలాగే అన్నాడు సూర్యదేవ్. హోటల్ నుంచి బయటకొచ్చారు. వినీల్ తన కారులో వెళ్ళిపోయాడు. సూర్యదేవ్ నివేద వెహికల్ ఎక్కగానే గన్మెన్లు ఎక్కారు. వెహికల్లో కూర్చోగానే నువ్వు వినీల్తో వెళ్తావనుకున్నాను అన్నాడు సూర్యదేవ్. నేను హాస్టల్ ముందు దిగిపోతాను అంది నివేద. వద్దు, ఇక ముందు నువ్వు హాస్టల్లో ఉండటానికి వీల్లేదు. ఇంకెక్కడుంటాను? హాస్టల్లోనే ఉంటాను. అలేఖ్య దగ్గరికి వెళ్ళి ఉండాలన్నా ఇప్పుడు కుదరదు, మల్లికార్జున్ ఉన్నాడు. అలేఖ్య దగ్గరనో హాస్టల్లోనో నిన్నెలా ఉంచుతాననుకున్నావు? మరెక్కడుంచుతారు? ఎక్కడో దేనికి వేద, మా ఇంట్లోనే ఉంటావు. అమ్మా నాన్న ఉన్నారుగా, తీసుకెళ్ళి పరిచయం చేస్తాను. ఉదయాన్నే లేచి ఎయిర్పోర్ట్కి వెళ్దాం, ఓకేనా అన్నాడు. ఓకే అన్నట్లు తల ఊపింది. అప్పుడే అలేఖ్యకు ఫోన్ చేసింది. అలేఖ్య లిఫ్ట్ చేసి, చెప్పు వేదా, ఇప్పుడు ఎక్కడున్నావు? ఏఎస్పీ గారు మీ ఊరు వచ్చారా? నాకు ఒకటే కంగారుగా ఉంది అంది. వచ్చారు, ఇప్పుడు ఆయనతోనే ఉన్నాను. నువ్వేమీ టెన్షన్ పడకు. ఈ రాత్రికి ఏఎస్పీ గారి ఇంట్లోనే ఉంటాను. నేను డ్రెస్సులు ఏమీ తెచ్చుకోలేదు. నువ్వు వెంటనే డ్రెస్ తీసుకుని ఏఎస్పీ గారి ఇంటికి రా అని చెప్పి ఫోన్ పెట్టేసింది నివేద. ఏఎస్పీ ఆఫీస్ రాగానే వెహికల్ ఆగింది. గన్మెన్లు హడావిడిగా వెహికల్ దిగి డోర్ తీశారు. పరిగెత్తుకుంటూ వెళ్ళి గేట్ తీశారు. సూర్యదేవ్ నివేద వెహికల్ దిగి ఆఫీస్ రూమ్ వైపు వెళ్లకుండా నేరుగా మెట్లెక్కి ఇంట్లోకి వెళ్లారు. సూర్యదేవ్ తల్లిదండ్రులు హాల్లో కూర్చుని ఉన్నారు. నివేదను వాళ్ళ ముందు నిలబెట్టి, అమ్మా, ఈ అమ్మాయి నివేద, లెక్చరర్గా వర్క్ చేస్తుంది. నా ఫ్రెండ్ డాక్టర్ వినీల్ తెలుసుగా, అతని మేనత్త కూతురు. ఈ రాత్రికి మన ఇంట్లోనే ఉంటుంది, గది చూపించు అన్నాడు సూర్యదేవ్. ఆమె కొడుకును ఎలాంటి ప్రశ్నలు వేయకుండా లేచి వెళ్ళి గది చూపించింది. ఇదే నీ గది, ఇక నేను వెళ్తాను నివేద, నీకేమైనా అవసరమైతే నన్ను పిలు అని నివేదతో చెప్పి ఆమె హాల్లోకి వచ్చింది. హాల్లో తండ్రి పక్కన కూర్చుని ఉన్న సూర్యదేవ్కి ఎదురుగా కూర్చుంది. ఆ అమ్మాయి చాలా బాగుంది సూర్య, వినీల్కి కాబోయే భార్యనా అని ఆసక్తిగా అడిగింది. లేదమ్మా, వినీల్ ఒక డాక్టర్ని ప్రేమించాడు, ఆమెనే పెళ్లి చేసుకుంటాడు. కాకపోతే వాళ్ళిద్దరి మధ్య చిన్న క్లాష్ వచ్చింది. ఆ పని మీదనే రేపు నేను నివేద వినీల్ కలిసి అరుణాచల్ వెళ్తున్నాం అన్నాడు. చైత్రం వల్లనే వాళ్ళ మధ్యన క్లాష్ వచ్చిందని చెప్పలేదు. చైత్ర నివేద అన్నయ్య కాకపోయి ఉంటే తప్పకుండా చెప్పేవాడు. అంతలో అలేఖ్య నివేద కోసం డ్రెస్ తీసుకుని వచ్చింది. సూర్యదేవ్తో మాట్లాడి నేరుగా నివేద ఉన్న గదిలోకి వెళ్ళింది. తెల్లవారు ఐదు గంటలకే నిద్రలేచి ఫ్రెష్ అప్ అయ్యారు సూర్యదేవ్ నివేద. కారులో ఎయిర్పోర్ట్కి వెళ్లారు. వాళ్ళు వెళ్లేసరికే వినీల్ అక్కడున్నాడు. ముగ్గురు ఫ్లైట్లో అరుణాచల్ వెళ్లారు. సహస్ర వాళ్ళ అన్నయ్య మోహన్ మిలిటరీ హాస్పిటల్లో డాక్టర్. ఆయన అడ్రస్ తెలుసుకుని ఆయన్ని కలిశారు, పరిచయం చేసుకున్నారు. అరుణాచల్ చూడాలని వచ్చినట్లు చెప్పారు.
సంతోషపడ్డాడు డాక్టర్ మోహన్. మోహన్ ఫ్రీ అయ్యాక వాళ్లను క్యాంటీన్కి తీసుకెళ్లాడు. కార్నర్లో ఉన్న టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు. కొద్దిసేపు ఆ నలుగురు మౌనంగానే ఉన్నారు. మోహన్ వినీల్ వైపు అభిమానంగా ప్రేమగా చూశాడు. డాక్టర్ వినీల్, నేను అక్కడికి వచ్చినప్పుడు మీ గురించి సహస్ర చెప్పింది, పెళ్లి చేసుకుంటానంది. తను మీ గురించి చెప్పింది విన్నాక నాకేం అభ్యంతరం అనిపించలేదు. ఎలాగో మీకు సొంత హాస్పిటల్ ఉంది కాబట్టి సహస్ర కూడా అందులోనే ఉండొచ్చు. త్వరగా పెళ్లి చేసేయాలనుకున్నాను, మీ వాళ్లతో మాట్లాడాలనుకున్నాను. కానీ నాతో మాట్లాడిన నెక్స్ట్ డేనే అప్పుడే పెళ్ళొద్దన్నయ్య, నీతో వస్తాను, నీ దగ్గరే ప్రాక్టీస్ చేస్తాను, రిజైన్ చేసి వచ్చాను అంది. నాకేం చెయ్యాలో తోచలేదు. ఎందుకంటే మా మిలిటరీ ఏరియాలో ప్రైవేట్ ప్రాక్టీస్ ఉండదు. సివిల్ ఏరియాలో మెడికల్ షాపులు ఉన్నట్లే హాస్పిటల్ కూడా పెట్టుకోవచ్చు. బాగా ఆలోచించాను. కాంట్రాక్ట్ డాక్టర్గా అయితే మంచి ఫ్యూచర్ ఉంటుందని సివిల్ డాక్టర్గా ప్రాక్టీస్ పెట్టించాను. సహస్ర ఇప్పుడు మిలిటరీ క్యాంపు బయట మామూలు పౌరులకు వైద్యం చేస్తోంది. డ్యూటీ అయ్యాక సహస్ర నా ఇంట్లో ఉండటానికి మిలిటరీ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. తనకు ఐడెంటిటీ కార్డు ఇచ్చారు. ఇప్పుడు నో ప్రాబ్లం, సహస్ర హ్యాపీగా ఉంది అన్నాడు. బేరర్ మంచి భోజనం తెచ్చి వాళ్ళ ముందు పెట్టాడు. తింటూ మాట్లాడుకుంటున్నారు. ఓకే సార్, ఇప్పుడు మేము డాక్టర్ సహస్రని కలవాలంటే ఎక్కడికి వెళ్ళాలి అడిగాడు సూర్యదేవ్. ఎక్కడికి వెళ్ళాలో ఎలా వెళ్ళాలో చెప్పాడు మోహన్. నలుగురు భోంచేశారు. సరే, ఇక మేము బయలుదేరుతాం, సహస్ర గారిని కలిసి వెళ్ళిపోతాం అన్నాడు సూర్యదేవ్. మోహన్ అలాగే అంటూ సూర్యదేవ్తో చేయి కలిపాడు. తర్వాత వినీల్ చేయి పట్టుకుని ప్రేమగా నొక్కాడు. మోహన్కి వినీల్ బాగా నచ్చాడు. సహస్ర పక్కన బావుంటాడు అనుకున్నాడు. నివేదకు నమస్తే చెప్పాడు. డాక్టర్ మోహన్ని చూస్తూ ఉంటే సహస్ర వినీల్ గురించి ఆయనకేమీ చెప్పలేదని అర్థమైంది. డాక్టర్ మోహన్ దగ్గర సెలవు తీసుకుని సహస్ర దగ్గరికి వెళ్లారు సూర్యదేవ్, నివేద, వినీల్. ఆమెకు ఎదురుగా కూర్చున్నారు. సహస్ర వాళ్ళని చూడగానే ముందు చేసిన పని వినీల్ వైపు కోపంగా చూడటం. వాళ్ళు నోరు విప్పి మాట్లాడే లోపలే, ఈ అమ్మాయి ఎవరు? నేను ఈ అమ్మాయికి అబార్షన్లు చేయను మిస్టర్ వినీల్. ఆ రోజు మీ అత్తయ్య గారు అబ్బాయి చైత్రన్ ప్రియాంకని తీసుకొచ్చినప్పుడు కూడా ఇదే మాట చెప్పాను. కానీ అతను వినలేదు. ఆ అమ్మాయి నీ తాలూకు అన్నాడు. అయినా నేను చేయలేదు, వేరే డాక్టర్ని చేయమన్నాను. మీరు కూడా డాక్టరేగా, ఆ మాత్రం మేనేజ్ చేసుకోలేరా? ఇదేంటి ఈ నాన్సెన్స్ ఏమిటి? ముందు మీరు ఈ అమ్మాయిని తీసుకెళ్ళండి అంటూ నివేద వైపు చిరాగ్గా చూసింది డాక్టర్ సహస్ర. ఆమె చూపులు నివేదను చీరేశాయి. నివేద లేచి అక్కడి నుండి పారిపోవాలనుకుంది. సూర్యదేవ్ పట్టుకున్నాడు. నన్ను వదలండి ఎస్పీ గారు, ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండను, మీరు కూడా ఉండొద్దు. ఈ నాన్సెన్స్ అంతా మనకెందుకు? అది వాళ్ళ ప్రాబ్లం, వాళ్ళే చూసుకుంటారు. కావాలంటే అన్నయ్యతో మాట్లాడిపిద్దాం అంది నివేద. రోషంతో, కోపంతో, అవమానంతో ఆమె ముక్కుపుటాలు ఎర్రబడి అదురుతున్నాయి. కూల్ వేదా, ఆవిడకు నువ్వెవరో తెలియక అలా అన్నారు అన్నాడు సూర్యదేవ్. తెలియకపోతే అడిగి తెలుసుకోవచ్చుగా, అయినా నేనున్నాను సార్, వెళ్ళిపోతాను అంటూ వెళ్ళబోయింది. గట్టిగా పట్టుకున్నాడు సూర్యదేవ్. ఆమె ఎంత బలంగా లాగినా అతను వదల్లేదు. అతని దగ్గర నుండి ఇంచి కూడా కదలలేకపోయింది. అసలు మనం ఇక్కడికి రావాల్సింది కాదు, అనవసరంగా వచ్చాం అంటూ ఆవేశంగా సూర్యదేవ్ ముఖంలోకి చూసింది.
మనం అనవసరంగా వచ్చామని ఎందుకు అనుకుంటాం వేదా? వినిల్ మానసిక స్థితి ఎలా ఉందో నీకు తెలీదా? అతనొక్కడే వచ్చి సహస్ర గారితో మాట్లాడగలడా అన్నాడు సూర్యదేవ్. అతను అలా అంటూ ఉంటే మండిపోయింది నివేదకు. బావ గురించి తప్ప ఇంకేం ఆలోచించరా? అతను మీకు ఫ్రెండ్ అనా అంది. ఫ్రెండ్ అని కాదు వేదా, అతను నా ఫ్రెండ్ కన్నా ఒక మంచి సర్జన్. సహస్ర దూరమైందన్న బాధతో హాస్పిటల్కి దూరమయ్యాడు, వృత్తికి దూరమయ్యాడు. వినిల్ ఎందుకు అలా అయ్యాడో తెలిసాక కూడా అతన్ని అలాగే వదిలేద్దామా? అంత మంచి సర్జన్ని పోగొట్టుకుందామా? వాళ్ళిద్దరి మధ్యన ఉన్న ప్రాబ్లంని మనం పోగొట్టొద్దా? అలా అనుకునే కదా వచ్చాం అన్నాడు సూర్యదేవ్ నచ్చ చెప్తూ. కానీ ఇప్పుడు నేను ఎలాంటి సిట్యువేషన్లో ఉన్నానో, ఎలాంటి మాటలు విన్నానో, ఎలా హర్ట్ అయ్యానో మీరు నా ప్లేస్లో ఉంటే తెలుస్తుంది. అయినా ఒక ఆడపిల్లని చూస్తే అలాంటి మాటలు తప్ప ఇంకేమీ రావా డాక్టర్లకి అంది నివేద. ఎలా వస్తాయి? ఆమె గత అనుభవం అలాంటిది. మీ అన్నయ్య ప్రియాంకని తీసుకెళ్ళినట్లే మేము నిన్ను ఇక్కడికి రహస్యంగా తీసుకొచ్చాం అనుకున్నారేమో. ఒక్క వినీల్ తప్ప మనం ఎవరో ఎందుకు వచ్చామో ఆ డాక్టర్కి తెలియదుగా. నాకు మాత్రం బాధగా లేదా ఆ డాక్టర్ నిన్ను అలా అంటూ ఉంటే? కానీ ఆమెను కూడా మనం అర్థం చేసుకోవాలి. అయినా దీనికి అంతటికీ కారణం ఎవరు? మీ అన్నయ్య కాదా? అలాంటి అన్నయ్యకు చెల్లెలైనందుకు ఇలాంటివి తప్పు. కూర్చో, వచ్చిన పని అయ్యాకనే వెళ్దాం అన్నాడు సూర్యదేవ్. ఆమె భుజం చుట్టూ చేయి వేసి తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. ఆమె చేతిని పట్టుకునే ఉన్నాడు. బావ నోరెత్తకుండా ఎలా కూర్చున్నాడో చూడండి. వీళ్ళింతే సార్, నన్నెవరేమన్నా పట్టించుకోరు. అప్పుడు అత్తయ్య కూడా అలాగే చేశారు. అందుకే వెళ్ళిపోయాను ఇంట్లోంచి. అది జరిగినప్పుడు బావ నన్నే అన్నాడు. ఇప్పుడు ఈవిడితో కూడా మాటలు పడ్డాను. అన్న మాటలు పోతాయా సార్ అంటూ బాగా బాధపడింది నివేద. నీ బాధ నాకు తెలుసు వేదా. అయినా ఇప్పుడు వినీల్ ఏం మాట్లాడాలి? నువ్వు ఇలా బాధపడటం అతనికి ఏమైనా సరదాగా ఉందా? అతని బాధలో అతను లేడా అన్నాడు సూర్యదేవ్. డాక్టర్ సహస్ర అవాక్కై తలెత్తి సూర్యదేవ్ని నివేదని చూస్తోంది. వాళ్ళ మాటల్ని వింటుంది. నివేద బాధపడటం, సూర్యదేవ్ ఓదార్చడం చాలా దగ్గరగా చూస్తుంది. వినీల్ తల వంచుకుని సహస్ర మందున్న పేపర్ వెయిట్ తిప్పుతున్నాడు. నివేద బాధపడుతూ ఉంటే సూర్యదేవ్కి ఎప్పుడూ రానంత కోపం వచ్చింది. మొబైల్ పట్టుకుని టకటకా నెంబర్ నొక్కాడు. చైత్రని లిఫ్ట్ చేసి వీడియో కాల్లోకి వచ్చాడు. సూర్యదేవ్ని చూడగానే నమస్తే ఎస్పీ గారు అంటూ వణికిపోతున్నాడు చైత్రన్. చెప్పరా, నాకొచ్చే కోపానికి నువ్వు నా దగ్గరుంటే అరెస్ట్ చేసి పాడేసేవాణ్ణి. ఇక్కడ మీ విన్నీలు డాక్టర్ సహస్ర ఉన్నారు. నువ్వేం చేశావో అసలేం జరిగిందో వాళ్లతో చెప్పు అంటూ ఫోన్ తీసుకెళ్ళి వినిల్కే సహస్రకు మధ్యలో ఉంచాడు. నేను నివేదని కొద్దిసేపు బయటికి తీసుకెళ్తాను వినిల్, తను బాగా హర్ట్ అయింది. మీరు చైత్రంతో మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను. మేడం, మీరు వాడిని వదలకండి. వాడు చేసిన వెధవ పని ఎలాంటిదో వినండి. విన్నాక వినిల్ గురించి ఆలోచించండి అంటూ నివేదన తీసుకుని బయటికెళ్లాడు సూర్యదేవ్. ఫోన్ వైపు చూసింది సహస్ర. చెప్తాను మేడం అంటూ వీడియో కాల్లో ఉన్న చైత్రన్ మాట్లాడుతున్నాడు. వినిల్ సహస్ర వింటున్నారు. అంతా విన్నాక ఫోన్ కట్ చేశారు. సహస్ర వైపు చూసి అప్పుడు నోరు విప్పాడు వినిల్.
వింటూ ఉంటే షాకింగ్గా ఉంది సహస్ర. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా? నమ్మలేకపోతున్నాను. సొంత అత్తయ్య కొడుకై ఉండి నా జీవితంతో ఆడుకున్నాడు. వాడు మనిషి కాదు, డబ్బు పిశాచి అన్నాడు వినిల్. సహస్ర ఇంకా షాకింగ్లోనే ఉంది. వాడు చేసిన పని వల్ల నువ్వు ఫోన్ చేయటం మానేశావు. నువ్వేమయ్యావో అర్థం కాక మన వాళ్ళందరికీ ఫోన్ చేశాను. ఎవ్వరూ కూడా నీ గురించి చెప్పలేదు. నిన్ను చాలా మిస్ అయ్యాను సహస్ర. నా కెరీర్ కూడా పాడైంది. ప్రతి క్షణం గుర్తొచ్చేదానివి. నువ్వు లేని జీవితం నాకొద్దనిపించేది. ఏం చేస్తున్నా నీ ఆలోచనలే, ఏ పని చేయాలనిపించేది కాదు. కారణం లేకుండానే మూడౌట్ అయ్యేవాణ్ణి. అలాంటప్పుడు ఏం చేస్తున్నానో నాకు తెలిసేది కాదు. నేను చేస్తున్న ఆపరేషన్ ఫెయిల్ అయింది. జైలుకు కూడా వెళ్ళాను. అది నాకు అగ్ని పరీక్షలా అనిపించింది. జైలు నుండి బయటకు వచ్చాక నా పరిస్థితి మరీ దారుణంగా అయింది. మనసంతా ఒకటే అలజడి. ఏంటి నేను చేసిన తప్పు? ప్రేమలో ఓడాను, వృత్తిలో ఓడాను, ఇక నేనెందుకు అనిపించేది. బయటికి వెళ్ళేవాణ్ణి కాదు. వెళితే ఎప్పుడొచ్చేవాణ్ణో తెలీదు. ఒకటే భయం, ఒకటే ఆలోచన. ఆ ఆలోచనలో ఎటు చూసినా నువ్వే, నువ్వేమయ్యావో తెలియని నరకయాతన. ఇది అనుభవిస్తేనే తప్ప అర్థం కాదు అన్నాడు వినిల్. అతనంటున్న ప్రతి మాట హృదయంలో నుంచి వస్తోంది. సహస్ర మనసు కదిలిపోయింది. అతను చెప్తున్నది నిజమే. నేను అతని స్థానంలో ఉంటే ఇంకా ఎక్కువగా బాధపడేదాన్ని. అతన్ని నేను అపార్థం చేసుకుని మర్చిపోవాలనుకున్నాను. కాబట్టి ఆ బాధను జయించి కెరియర్ని ప్రేమిస్తూ గడిపాను. సొంత మేనత్త కొడుకైన చైత్రన్ మరీ ఇంత నీచమైన పని ఎలా చేశాడు అని అనుకుంది సహస్ర మనసులో. సూర్యదేవ్ నివేద వచ్చారు. సహస్రకి ఎదురుగా కూర్చున్నారు. నివేదను చూడగానే, సారీ వేదగారు, నా మాటలు మిమ్మల్ని బాగా బాధ పెట్టాయి. కానీ మీ అన్నయ్య అలా చేయాల్సింది కాదు. బాధ అనేది వాళ్ళ దాకా వస్తేనే తెలుస్తుంది. ఏ బాధ ఎప్పుడు తెలియాలో అలాంటి వాళ్ళకి తప్పకుండా తెలుస్తుంది. సో మీకు అలాంటి అన్నయ్య ఉన్నాడంటే నమ్మలేం. నువ్వెక్కడా అతనెక్కడా అంది సహస్ర. అంత బాధలో కూడా అంతకన్నా ఇంకేమీ అనలేకపోయింది. నాకు మీ చేత సారీ చెప్పించుకోవాలని లేదు డాక్టర్, కానీ చెప్పారు, అది మీ సంస్కారం అంది నివేద. వాడు వినీల్ పంపే డబ్బుకి బాగా అలవాటు పడ్డాడు డాక్టర్. ఏ పని చేయకుండా బ్రతకాలన్న ఆలోచనతో ఇలా చేశాడు. ఇప్పుడు తెలిసిందిగా డాక్టర్ వినీల్ తప్పేమీ లేదని. ఇక మీ పెద్దవాళ్లతో మాట్లాడుకుని మీ ఇద్దరూ ఒకటి కావటమే ముఖ్యం అన్నాడు సూర్యదేవ్. అదంత సులభం కాదు ఏఎస్పీ గారు అంది సహస్ర. ఆ ముగ్గురికి అర్థం కాలేదు ఆమె అలా ఎందుకంటుందో. మీరింకా వినీల్ని అనుమానిస్తున్నారా అన్నాడు సూర్యదేవ్. లేదే ఎస్పీ గారు, డాక్టర్ వినీల్ మంచివాడే, కానీ నేను అతన్ని పెళ్లి చేసుకోలేను అంది. ఎందుకు? వినీల్ చేసిన తప్పేమిటి డాక్టర్ అన్నాడు. చైత్రన్కి బంధువు కావటమే ఎస్పీ గారు. అలాంటి ఫ్యామిలీలోకి కోడలిగా వెళ్ళటం నాకు ఇష్టం లేదు. పెళ్లికి ముందే ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయ్యాక ఇంకా ఏ ధైర్యంతో పెళ్లి చేసుకుంటాను? ఇదంతా తెలిస్తే అన్నయ్య ఊరుకోరు, ఆయనకి ఇలాంటివి నచ్చవు అంది స్థిరంగా.
నువ్వలా అనకు సహస్ర. దుర్మార్గులు, దగాకోరులు, బంధువులుగా లేని ఫ్యామిలీలుంటాయా? అయినా చైత్రనిక మన దరిదాపుల్లోకి రాడు. అతనితో ఎలాంటి సంబంధాలు ఉండవు. అతని వల్ల మనకే హాని జరగదు అన్నాడు వినిల్. అయినా ఆమె అతనితో పెళ్లికి అంగీకరించలేదు. సరే డాక్టర్, మీకు మనస్ఫూర్తిగా వినిల్ కావాలా వద్దా అన్నది ఆలోచించడానికి ఇంకొంత టైం తీసుకోండి, మేము వెళ్ళిపోతాం. వినిల్ వెళదామా అడిగాడు సూర్యదేవ్. నేను రాను సూర్యదేవ్, ఇక్కడే ఉంటాను. ఏ విషయం నీకు ఫోన్ చేసి చెప్తాను, మీరు వెళ్ళండి అన్నాడు వినిల్. అతన్ని చూస్తూ ఉంటే సహస్రను వదిలొచ్చేలా లేడు. ఓకే డాక్టర్, బాయ్ అంటూ సహస్రకి వినిల్కి చెప్పి ఊరెళ్ళాలని బయటకొచ్చారు సూర్యదేవ్ నివేద. క్యాబ్ మాట్లాడుకున్నారు. ఇద్దరూ క్యాబ్లో మాట్లాడుకుంటూ కూర్చున్నారు. కొద్ది దూరం వెళ్ళాక, ఆ డాక్టర్ నాకు సారీ చెప్పారు, నిజానికి నేను చెప్పాలి అన్నయ్య అలా చేసినందుకు అంది నివేద. ఫీల్ అవుతున్నావా? మీ అన్నయ్య ఆల్రెడీ ఆమెకు సారీ చెప్పే ఉంటాడు వేదా, ఇలాంటి విషయాలకు ఊరుకూరికే ఫీల్ అవటం కూడా అంత మంచిది కాదు అన్నాడు సూర్యదేవ్. ఆ డాక్టర్ చాలా సాఫ్ట్గా ఉన్నారు కదా, ఆమె ముఖం చూస్తేనే సగం జబ్బు తగ్గిపోయేలా ఉంది. మా బావ సెలక్షన్ బాగుంది, కానీ బావను ఆమె యాక్సెప్ట్ చేస్తారా? నీకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది? మీ బావ ఒక సజ్జన్ మాత్రమే కాదు, మంచి ప్రేమికుడు. అతని ప్రేమలో నిజాయితీ ఉంది, అందుకే వాళ్ళు కలుసుకున్నారు. అలాంటి ప్రేమికులు ఆ మాత్రం కలుసుకుంటే చాలు, ఎన్ని త్యాగాలు చేసైనా అల్లుకుపోతారు. ఇదంతా నేనెలా చెప్తున్నానా అని ఆశ్చర్యపోకు వేదా. ప్రేమంటే తెలిసిన ప్రతి ఒక్కరి అభిప్రాయం ఇలాగే ఉంటుంది. ప్రేమది కనిపించని శక్తి, కనిపించని మాయ, రెండూ బలమైనవే. ఎలాంటి వాళ్ళకైనా ప్రేమ కావాలి, కానీ ఆ ప్రేమ ఎలా వస్తుంది, ఎందులో దొరుకుతుంది అన్నది ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. అసలు నేనైతే ప్రేమ లేకుండా ఒక క్షణం కూడా ఉండలేను. ఉదయం లేవగానే అమ్మని చూడాలి, అమ్మతో మాట్లాడాలి, అలా ఉంటేనే ఆ రోజంతా బాగుంటుంది నాకు. అమ్మ పక్కన నాన్న నవ్వుతూ నా వైపు చూస్తూ ఉంటే ఇంకా బాగుంటుంది. అలా లేకుండా ఒక్కరోజు కూడా ఉండలేను అన్నాడు సూర్యదేవ్. మీరు చెప్తున్న వాతావరణం అరుంధతి ఆంటీ వాళ్ళ ఇంట్లో కూడా ఉంది. చాలా సింపుల్గా ఉంటారు, ప్రేమగా ఆనందంగా ఉంటారు. అదే మా మామయ్య వాళ్ళ ఇంట్లో అలా ఉండదు. మామయ్య ఎప్పుడు చూసినా డబ్బు సంపాదన కోసం ముంబై వెళ్తాడు. బావ ఎప్పుడో తప్ప అత్తయ్య దగ్గర కూర్చోడు. ముగ్గురు ఒంటరి వాళ్లే. వాళ్ళ మాటల్లో కూడా ఏ బిజినెస్లో ఎంత డబ్బు వచ్చింది, ఎంత డబ్బు పోయింది, ఇంకా ఎక్కువ రావాలంటే ఏ బిజినెస్ చేస్తే బాగుంటుంది, వినిల్ హాస్పిటల్లో ఈరోజు ఎంత సంపాదించాడు, పేషెంట్లు ఇంకా ఎక్కువ రావాలంటే ఏం చెయ్యాలి, ఇదే హడావిడి ఉంటుంది. వాళ్ళకి ఇందులోనే ప్రేమ ఆనందం ఉంటుందంటారా అంది. అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలం వేదా? ఎవరు కావాలనుకున్నది వాళ్ళకి ఆనందంగానే ఉంటుంది, ఆమోదయోగ్యంగా కూడా ఉంటుంది. అవును, మీ మామయ్య నీ మీద ఎందుకు కోపంగా ఉన్నారు? గొడవ ఏమైనా జరిగిందా అడిగాడు సూర్యదేవ్.
చెప్పాలా వద్దా అన్నట్లుగా చూసింది. నీ ఇష్టం, చెప్పాలనిపిస్తే చెప్పు, చెప్పకపోయినా నో ప్రాబ్లం అన్నాడు. చెప్తాను. నాన్న మంచివాడని అమ్మను నాన్నకిచ్చి చేశారు తాతయ్య. నాన్న దగ్గర ఆస్తి లేదు. తాతయ్య చనిపోతూ మామయ్యకిచ్చినట్లే అమ్మకు కూడా పొలం ఇచ్చారు. ఆ విషయం అమ్మకు చెప్పలేదు. ఆయన పొలాన్ని అమ్ముకుని బిజినెస్ చేశాడు. అమ్మ పొలాన్ని అమ్ముకుని హాస్పిటల్ కట్టించాడు. ఇదంతా అరుంధతి ఆంటీ చెప్పారు నాకు. మాకు తాతయ్య ఇచ్చింది ఇవ్వకుండా మమ్మల్ని పేదవాళ్ళని చేశాడని నాకు అర్థమైంది. ఇదే విషయం మామయ్యని అడిగాను. ఆయన కోప్పడ్డారు. నా మీదికి చెయ్యి కూడా లేపాడు. అత్తయ్య ఆపింది. వెంటనే నేను మా ఊరు వెళ్ళాను. అమ్మతో చెప్పాను. అన్నయ్య విన్నాడు. బావను పెళ్లి చేసుకుంటే మొత్తం ఆస్తి మనదే అవుతుందన్నాడు అన్నయ్య. నేను చేసుకోనన్నాను. అంతే. గదిలో పెట్టి లాక్ చేశాడు. మీరొచ్చి విడిపించారు. మీరు రాకుంటే నేను ఆ గదిలోనే ఉండేదాన్ని అంది నివేద. అవునా, ఇంత జరిగిందా అన్నాడు సూర్యదేవ్. మీరేమీ అనను అంటే మీకు విషయం చెప్తాను అంది నివేద. అనను చెప్పు అన్నాడు సూర్యదేవ్. ఇప్పుడు మా అన్నయ్య మా ఊరిలోనే ఉంటాడు. వాడికి నా మీద కోపం అప్పుడే తగ్గదు. మా మామయ్య పరిస్థితి కూడా అదే. అందుకే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళలేను. నాకు నా జాబ్ ముఖ్యం. మధురిమ హాస్టల్లోనే ఉంటాను అంది. సూర్యదేవ్కి అర్థమైంది. ఆ హాస్టల్ మా ఆఫీస్ పక్కనేగా ఉంటుంది. అంటే నువ్వు నా పక్కనే ఉంటావు, ఏమీ అనను. రోజు ఫోన్ చేయాలి, ఎందుకంటే నీకెప్పుడు ఏం జరుగుతుందో నేను గెస్ చేయలేను. ఛార్జింగ్ లేదు అనొద్దు అన్నాడు. అనను అంది. అంతలో అలేఖ్య ఫోన్ చేసింది. ఎక్కడున్నావు వేదా అంది. అరుణాచల్ నుండి వస్తున్నాం అలేఖ్య, ఇప్పుడే ఎయిర్పోర్ట్కి వచ్చాం. అక్కడికి వచ్చాక నేను మధురిమ హాస్టల్లో ఉంటున్నాను అంది. మధురిమలో ఉంటావా? ఆ అడ్రస్ మీ వాళ్ళకి తెలుసు కదే, ఒకసారి ఎస్పీ గారికి ఫోన్ ఇవ్వు అంది అలేఖ్య. ఎందుకే? ఇవ్వు చెప్తా. అలేఖ్య మీతో మాట్లాడుతుందట. సూర్యదేవ్ వెంటనే ఫోన్ తీసుకుని చెప్పలేఖ్య అన్నాడు. వేద మధురిమలో ఉంటుందట సార్, వద్దని చెప్పండి, మీరు చెప్తే వింటుంది. ఇంకేదైనా హాస్టల్లో ఉండమనండి, లేకుంటే వాళ్ళ అన్నయ్య వచ్చి తీసుకెళ్తాడు. వేదను వినిల్కిచ్చి పెళ్లి చేయాలన్నదే వాళ్ళ ప్లాను అంది భయపడుతూ అలేఖ్య. ఆ భయమేం వద్దా అలేఖ్య, వినిల్ డాక్టర్ సహస్ర దగ్గరున్నాడు, మేం మాత్రమే వస్తున్నాం. వేద మధురిమలో ఉంటే ఏమీ ప్రాబ్లం రాదు, ఉండని, నేనున్నాను కదా అన్నాడు. అయితే ఓకే సార్, thank you అంది. ఫోన్ నివేదకిచ్చాడు. అలేఖ్యతో మాట్లాడుతూ ఎయిర్పోర్ట్లో కూర్చుంది నివేద. ఫ్లైట్ వచ్చే టైం అయింది అంది నివేద. సరే రేపు నేను హాస్టల్లో కలుస్తాను అంటూ అలేఖ్య ఫోన్ పెట్టేసింది. వారం రోజుల తర్వాత చైత్రన్కి ప్రియాంక ఫోన్ చేసింది. చైతు, నువ్వు మీ ఊరెళ్ళి వన్ వీక్ అయింది, ఎప్పుడు వస్తావు? ఫోన్ చేస్తే ఏదో రెండు మాటలు మాట్లాడి కట్ చేస్తున్నావు, ఏం జరిగింది అడిగింది ప్రియాంక. ఏం లేదు ప్రియా, మా బంధువుల్లో ఒకరు పోయారు, అందుకే నీతో సరిగ్గా మాట్లాడటం లేదు అంటూ అబద్ధం చెప్పాడు.
అవునా, అయ్యో మరి ఎప్పుడు వస్తున్నావు అంది. వస్తాను, నాన్న డబ్బులు లేవంటున్నాడు. అక్కడ నేను కట్టిన హాస్టల్ ఫీజు అయిపోవచ్చింది. ఇప్పుడు వచ్చినా వెకేట్ చేసి ఇంటికి రావాల్సిందే. అందుకే ఆలోచిస్తున్నాను. ఒక నెల హాస్టల్ ఫీజు నువ్వు కడతానంటే వస్తాను అన్నాడు. ప్రియాంకకు వినిల్ గురించి ఎప్పుడూ చైత్రం చెప్పలేదు. హాస్పిటల్లో సహస్ర దగ్గర అతను ఆడిన డ్రామా కూడా ప్రియాంకకు తెలీదు. ఆమె లేనప్పుడే సహస్రతో మాట్లాడాడు. నేను కట్టలేను చైతు, నాకు కూడా జాబ్ దొరకట్లేదు. ఇప్పుడు కూడా ఒక ఆఫీస్కి వెళ్ళి ఖాళీగా వస్తున్నాను. హాఫ్ మంత్ కట్టమంటే వదిన దగ్గర తీసుకుని కడతాను. ఈ లోపల నీకు కానీ నాకు కానీ ఏదో ఒక జాబ్ రాకుండా పోతుందా, ట్రై చేద్దాం, వస్తావా అంది. సరే వస్తాను అంటూ లేచి తండ్రి దగ్గరికి వెళ్ళాడు. సిటీకి వెళ్తున్నాను నాన్న అన్నాడు. అక్కడికి వెళ్ళి ఏం చేస్తావురా, వినీల్ కూడా డబ్బు పంపడు, తిండికి చస్తావు, మాతోనే ఉండు, కావాలంటే మాతో పాటు పొలం రా, నీకు కూడా పొలం పనులు వస్తాయి అన్నాడు బ్రహ్మయ్య. నేను పొలం రావటం ఏమిటి నాన్న, ఎంబీఏ చేశాను, చూసేవాళ్ళు నవ్వుతారు అన్నాడు చైత్రన్. పని విలువ తెలిసిన వాళ్ళెవ్వరూ నవ్వరు చైత్ర, నువ్వు అనవసరంగా అపోహ పడుతున్నావు. లేదులే నాన్న, నేను సిటీకి వెళ్తాను. ఏమోరా, నువ్విప్పుడు సిటీకి వెళ్ళటం నాకు ఇష్టం లేదు, ఇక నీ ఇష్టం అంటూ లేచి పొలం వెళ్ళాడు బ్రహ్మయ్య. వంట చేస్తున్న అమ్మ దగ్గరికి వెళ్ళాడు. అమ్మా, నాన్న మాటలు విన్నావుగా, నాకిక్కడ ఉంటే మనసు బాగోలేదు, వెళతాను అన్నాడు చైత్రన్. నాన్నన్న మాటల్లో తప్పులేదు చైత్రన్, మరి నీ మనసు బాగలేదన్నావుగా, వెళ్ళు, కానీ జాగ్రత్త అంది నాగేశ్వరి. అలాగే అంటూ చైత్రన్ సిటీకెళ్ళాడు. అరుణాచల్ నుండి వినీల్ ఫోన్ చేసి మాట్లాడినప్పటి నుండి హరినాథరావు మనసు మనసులో లేదు, విపరీతంగా బాధపడుతున్నాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి సత్య, వినీల్ మాటలు వింటూ ఉంటే నాకు నిజంగానే గుండె ఆగిపోయేలా ఉంది అన్నాడు కన్నీళ్లు పెట్టుకుంటూ. మీరు చెప్పేది వింటుంటే నాకు కూడా మాటలు రావటం లేదండి. వినీల్ ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడేమిటి? అసలు ఆ సహస్ర ఎవరు? దీనికి మీరెలా ఒప్పుకున్నారు అంది సత్యవతి. నేనెలా ఒప్పుకుంటాను సత్య, వాడి కోసమే కదా హాస్పిటల్ కట్టించాను. వాడే లేకుంటే ఇప్పుడు ఆ హాస్పిటల్ ఎందుకు? వాడికి ఇక్కడికి రాడట, ఆ హాస్పిటల్ వాడికొద్దట. జైలుకి వెళ్ళినప్పుడే ఆ హాస్పిటల్ని తన మనసులోంచి తీసేశాడట. సహస్రని పెళ్లి చేసుకుని అరుణాచల్లోనే ప్రాక్టీస్ పెడతాడట. అక్కడ వాడి అవసరం చాలా ఉందట, ఇక్కడ లేదట. ఇప్పుడు ఏం చేద్దాం సత్య? కొడుకుండి కూడా ఒంటరి వాళ్ళం అయిపోయాం కదూ అంటూ ఆమెను పట్టుకుని కుమిలిపోయాడు. ముందు మీరు ధైర్యంగా ఉండండి, ఏదో ఒకటి ఆలోచిద్దాం అంది సత్యవతి. ఏముంది సత్య ఆలోచించటానికి? నేను అక్కడికి వస్తే నన్ను సైకియాట్రిస్టులకు భూత వైద్యులకు చూపించడానికి మాత్రమే పనికొస్తాను నాన్న, రమ్మంటారా అంటున్నాడు. ఆ భూత వైద్యులేమిటో సైకియాట్రిస్టులు ఏమిటో నాకేం అర్థం కావటం లేదు సత్య అన్నాడు హరినాథరావు. సత్యవతికి అర్థమైంది, తల కొట్టుకుంది. ఇదేదో శాపంలా ఉంది సత్య, లేకుంటే వాడు మనల్ని వదిలిపోవడం ఏమిటి, అంత మంచి హాస్పిటల్ని వద్దనుకోవటం ఏమిటి అన్నాడు.
నాకు కూడా అలాగే అనిపిస్తుందండి. ఈ వయసులో ఈ బాధ ఏమిటి మనకు? వాడు మనల్ని ఇలా ఏడిపించడానికే పుట్టాడా? నా కొడుకు డాక్టర్ అయ్యాడని ఎంత మురిసిపోయేదాన్ని, ఎంత గర్వపడేదాన్ని. ఇప్పుడు అదంతా ఏది అంటూ బెడ్ మీద బాధగా పడిపోయింది. ఆమెను ఓదార్చే ఓపిక లేనట్లు అలాగే శూన్యంలోకి చూస్తూ కూర్చున్నాడు హరనాథరావు.
ఆరో భాగం సమాప్తం. తర్వాతి భాగంలో నవల ముగింపుని వినేద్దామండి. నవల గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చివరి భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. Thank you so much for watching. నమస్తే.